స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం పార్టీలకు, అభ్యర్థులకు మార్గదర్శకాలు జారీ చేసింది. అసంబద్ధమైన హామీలు ఇవ్వొద్దని, నెరవేర్చగల హామీలను మాత్రమే మేనిఫెస్టోలో పొందుపరచాలని స్పష్టం చేసింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పార్టీలు, అభ్యర్థులు మేనిఫెస్టో రూపకల్పన సందర్భంగా పాటించాల్సిన మార్గదర్శకాలను ఎన్నికల సంఘం నిర్దేశించింది. నెరవేర్చగల, హేతుబద్ధమైన హామీలను పొందుపరచాలని పేర్కొంది. హామీలను నెరవేర్చడానికి అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకునే మార్గాలను కూడా మేనిఫెస్టోలో సూచించాలని ఈసీ స్పష్టం చేసింది. ఓటు హక్కు వినియోగంలో ఓటర్లపై ప్రభావాన్ని చూపేలా హామీలు ఇవ్వొద్దని పేర్కొంది. ఎన్నికల్లో జరుగుతున్న ఏ దశలోనైనా మేనిఫెస్టోను విడుదల చేయొచ్చని, పోలింగ్ ముగియడానికి రెండు రోజుల ముందు మాత్రం మేనిఫెస్టో విడుదలపై నిషేధం ఉంటుందని ఎన్నికల సంఘం పేర్కొంది. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటర్లపై అనుచిత ప్రభావం నివారించడానికి అధికార, రాజకీయ హోదాలు ఉన్నవారిని పోలింగ్, కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించొద్దని ఈసీ ఆదేశించింది. కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను కూడా ఏజెంట్లుగా పెట్టవద్దని తాజా మార్గదర్శకాల్లో ఎన్నికల సంఘం సూచించింది.